హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం egg soup ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఎగ్స్ బాయిల్ చేసుకుందాం. నేనైతే electric egg boiler machine use చేశాను. ఇందులో ఫాస్ట్గా అయిపోతాయి. తర్వాత మనం చింతపండు నానబెట్టుకుందాం. ఈ లోపల మనం రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. తర్వాత మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం ఒకసారి. ఇలా అయితే నాకు చాలా ఇష్టం. ఎగ్స్ బాగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేసుకున్నాక ఒక కప్పు ఆనియన్స్ వేసుకుందాం. అంటే రెండు ఆనియన్స్ తీసుకొని పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చి నిలువుగా కోసుకొని వేసుకుందాం. ఒకసారి వాటిని బాగా కలపాలి. బాగా ఫ్రై అయ్యాక ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ మీరు తర్వాత యాడ్ చేసుకోవచ్చు. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేద్దాం. ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత కలపాలి వాటిని బాగా. కారం వేసుకున్న తర్వాత వాటిని ఒకసారి బాగా కలిపి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం రసాన్ని బాగా పిసికి అందులో వేయాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మనకి ఎంతైతే సూప్ అవసరం ఉంటుందో అంతవరకు యాడ్ చేసుకొని వాటిని బాగా మసలనిద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ వాటి తర్వాత అవి మసిలిన తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం మసాలాని యాడ్ చేసుకుందాం. ఒక టూ మినిట్స్ బాయిల్డ్ అయిన తర్వాత ఫైనల్గా egg soup రెడీ అయిందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వేడివేడిగా అన్నంలో egg soup వేసుకుని తింటుంటే ఆహా నోరూరుతుంది. చూస్తేనే మీకు నోరూరుతుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.